చేస్తున్నావు. దళిత్ నీ అయ్యా తండ్రి, నువ్వు దళితుడివా? దళితుడు మాట తప్పితే మెడ తీసుకుంటున్నావు. దాని కొడుకరే kcr తీసుకో మెడ తొలి రౌండ్. దళితుల ముఖ్యమంత్రి ఎస్ అంటివి ఉయ్యాలో, నువ్వు ముఖ్యమంత్రి వైతివయ్యా ఉయ్యాలో, గండలకు మిండడు ఉయ్యాలో, హోంశాఖ మంత్రమ్మ ఉయ్యాలో, పవరు లేని శాఖ ఉయ్యాలో, జగదీశ్వరుడమ్మ ఉయ్యాలో. అనుపమ ఇప్పుడు ఆడ వచ్చిన పెడుతుందా? పవరు లేని శాఖ ఉయ్యాలో, జగదీశ్వరుడమ్మ ఉయ్యాలో, మిసాలు లేనోడు ఉయ్యాలో, దేవదాయ శాఖ ఉయ్యాలో, ఇంద్రకర్ణుడమ్మ ఉయ్యాలో, గూడంబ తాగుతోడు ఉయ్యాలో, గూడంబ శాఖమ్మ ఉయ్యాలో, పద్మరావమ్మ ఉయ్యాలో, ఏమి తెలియనోడు ఉయ్యాలో, ఎడ్డి మురుకుడమ్మ ఉయ్యాలో, ఉప ముఖ్యమంత్రమ్మ ఉయ్యాలో, రేవన్ను శాఖమ్మ ఉయ్యాలో, మైముదల్లమ్మ ఉయ్యాలో, నీ రాజ్యములోన ఉయ్యాలో, మొగలు బతుకమ్మ ఆడిరి ఉయ్యాలో. మంచిగుందన్న అన్ని తెలిసినోడు ఉయ్యాలో, ఉప ముఖ్యమంత్రి అమ్మ ఉయ్యాలో, బయలోడమ్మ ఉయ్యాలో, కరియముసి హరి ఉయ్యాలో, అర్థికం లేనోడు అర్థికం తెలియనోడు ఉయ్యాలో, ఆర్థిక శాఖ మంత్రి ఉయ్యాలో, ఈటల రాజన్న ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఈ పాట అయిపోయింది కానీ ఇంక.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.